సర్లే కానీ ఈ video నీకే. సనాతన ధర్మం సనాతన ధర్మం అని పట్టుకున్నావు TikTok. అస్సలే TikTok సనాతన ధర్మానికే, ఏ పాస్టర్లకే, చంద్రబాబు ఏంటి చంద్రబాబుకి, ఎవరో ఈయన ఏం పేరు కళ్యాణ్ గారు ఏంటి ఆయన, ఇది ఎవరో పవన్ కళ్యాణ్కే, ఇంకా వైఎస్ఆర్ జగన్కే. అసలు ఇది ఏ ఏ కూడా సంబంధం లేదు ఇందులో. నువ్వు పులుముకుంటున్నావు అంతే, పులుముకుంటున్నావు. ఆ సనాతన ధర్మం గొడవ ఎవడన్నా ఎత్తాడు అసలు TikTok? అసలు నీ ఒక్కదాన్ని తప్ప సనాతన ధర్మం సనాతన ధర్మం అన్న video వేరే ఏ ఫ్రెండ్ అన్నా బాయ్స్ కానీ లేడీస్ కానీ పెట్టారా? పెట్టలేదు. ఓకేనా? కొంతమంది జగన్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళదేదో వాళ్ళు చేసుకుంటున్నారు. అది వాళ్ళ ఇష్టము. వాళ్ళు ఎవరిని బూతులు తిట్టలేదు, వాళ్ళు ఎవరిని అనలేదు. సరేనా? వాళ్ళకు ఒకవేళ ఎవరన్నా బ్యాడ్ కామెంట్ పెడితే వాళ్ళ ఐడి పెట్టి వాళ్ళు దెంగుతున్నారు, అది ఓకే, అది క్లియర్గా ఉంది. కానీ నువ్వు పెడుతున్నావు చూడు వీడియోలు సనాతన ధర్మం అని, ఇది క్లియర్ ఏం లేదు. ఎందుకంటే నువ్వు సనాతన ధర్మానికే, పాస్టర్లకే, చర్చిలకి, క్రైస్తవులకి, ఏ ఆడోళ్ళకి, మగోళ్ళకి, కులానికి, ఏ మళ్ళా వచ్చేసేమో ఈ ప్రభుత్వం నాయకులందరికీ పులుముతున్నావు నువ్వు పట్టుకొచ్చి ఇందులో. అర్థమైందా? నువ్వు ఎన్ని పులుముకున్నా నీ పాపులర్ అవ్వాలంటే నువ్వు ఓన్గా ఏదైనా బిజినెస్ పెట్టుకో, అప్పుడు నువ్వు పాపులర్ అవుతావు. లేదంటే ఓన్గా ఏదైనా వీడియోలు, డ్యాన్స్లు, రికార్డ్ డ్యాన్స్లు వేయి, పాపులర్ అవుతావు. అంతేగాని ఇవన్నీ కులగజ్జి ఇదంతా అట్టుకొచ్చి TikTok పెట్టేది నువ్వే ఫస్ట్. ఓకేనా? నీకే ఈ video. నిన్ను అనాలని ఎవరికీ సరదా కాదు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి video చేస్తున్నాం, ఎవరికే కానీ బ్యాడ్ కామెంట్ పెట్టలేదు, ఎవరితో మేము మేము ఇది అవ్వలేదు, మేము ఎవరిని అనలే, వాళ్ళు ఎవరు మమ్మల్ని అనలే. ఏదో సరదాగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము అంతవరకే. ఇక్కడ ఎవరో హీరోయిన్లు లేరు, ఇక్కడ ఎవరు పెద్ద పుడుంగులు లేరు. ఒకరికొకరు భయపడేది ఈకు ఏమే కానీ లేదు, ఈకు ఏమే కానీ లేదు ఇందులో. సరేనా? అది ఊరికే నువ్వు సనాతన ధర్మం అని నువ్వు పాపులర్ అవ్వనీకి, అర్థమైందా? ఇంకా వాళ్ళకి వీళ్ళకి హిందూస్, ముస్లిం, క్రిస్టియన్స్ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళందరికీ గొడవలు పెడతాకి అది నువ్వు చేస్తున్నావు చూడు, అది నచ్చట్లేదు నాకు. నువ్వు అది చేయొద్దు. ఆ రొంపు, ఆ రచ్చ, ఆ కులగజ్జి అదంతా నువ్వు TikTok తేకు. ఇప్పుడు వరకు అసలు TikTok ఎవరు చేయలేదు ఇలాగా. ఏమన్నా తిట్టుకున్న పార్టీల కోసం తిట్టుకున్నారు కానీ క్యాస్ట్ కోసం వాటి కోసం ఎవరు తిట్టుకున్న వీడియోలు లేవు. నువ్వు కొత్తగా ఏలెట్టి ఇక్కడ గెలుకుతున్నావు నువ్వు, అందుకని ఒళ్ళు మండుతుంది. అర్థమైందా? నీ పని నువ్వు చేసుకో. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వేసుకుని సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఏలెట్టి పది మందికి రొంపు రుద్దటం అదేంటది? ఎంతమంది వీడియోలు పెడుతున్నారు నీకు? నువ్వు ఒక్కదానివే ఎందుకలా సనాతన ధర్మం అనేసి నువ్వు ఇందులోకి వచ్చి పెడుతున్నావు? సనాతన ధర్మం ఓకే, నీకు ఉంది, అందరికీ ఉంది, అది ఓకే, ఒప్పుకుంటున్నాంలే, అర్థమైందా? కానీ నువ్వెందుకు ఇందులో పులుముతున్నావు తెచ్చి? అసలు దానికి సంబంధం లేదు ఇందులో. అది అది గుర్తుపెట్టుకో నువ్వు.